నేత్రదాత అమర్ రహే కీర్తిశేషులు వేనాటి అమరేంద్ర రెడ్డి గారు మరణించిన తరువాత కూడా ఇద్దరి శరీరాల ద్వారా లోకాన్ని చూడడం మహాద్భుతం ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్ళూరుపేట వారి ఆధ్వర్యంలో నాలుగు వందల అరవై ఒకటవ నేత్రదానం తడ మండలం బెంగళూరుపాడు పంచాయతీ గుర్రాలమెట్ట గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు వేనాటి అమరేంద్ర రెడ్డి గారు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఒకటివ తేదీన మరణించడం జరిగింది నేత్రదానమును దృష్టిలో ఉంచుకుని వారి కుటుంబ సభ్యులు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికి మరణవాతను అందజేశారు సంస్థవారు వారు మరణవాతను శంకర నేత్రాలయ చెన్నై వారికి తెలియజేశారు వారు పార్థీవ దేహం వద్దకు చేరుకుని కార్నియాలను సేకరించి కుటుంబ సభ్యులకు ధ్రువపత్రాన్ని అందజేయడం జరిగింది తమ కుటుంబ సభ్యుడు మరణించారు అన్న పుట్టెడు దుఃఖంలో కూడా దుఃఖాన్ని దిగమింగుకుని నేత్రదానం చేయడం హర్షించదగ్గ విషయం అని పలువురు ప్రశంసించారు తాను ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయినప్పటికీ తన కళ్ల ద్వారా మరో ఇద్దరికి చూపును ఇచ్చి వారి ద్వారా ఈ లోకాన్ని చూడటం వేనాటి అమరేంద్రరెడ్డి గారు చేసుకున్న పూర్వజన్మ సుకృతం సమాజానికి వారి కుటుంబ సభ్యులు ఈ రూపంలో సేవ చేయడం అభినందించదగ్గ విషయం ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో ఇది నాలుగు వందల అరవై ఒక్కవ నేత్రదానంగా అభివర్ణిస్తూ కీర్తిశేషులు వేనాటి అమరేంద్ర రెడ్డి గారి కుటుంబ సభ్యులకు సంస్థ ప్రతినిధులు తమ ప్రగాఢ సానుభూతి తెలిపి నేత్రదానం చేసినందుకు ధన్యవాదములు తెలిపారు వీరిని స్ఫూర్తిగా తీసుకుని నేత్రదానానికి సహకరిద్దాం రండి నేత్రదాన ఉద్యమంలో మీరు పాల్గొనండి కళ్లను కాటికి పంపకండి అందులకు కానుకగా ఇద్దాం ప్రకృతిని ప్రపంచాన్ని చూడలేని గురించి ఒక్కసారి ఆలోచించండి వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం మనం బ్రతికుండగా దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు మన జీవితకాలంలో ఇతరులకు పడకపోయినా చనిపోయిన తర్వాతైనా మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పోడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి నేత్రదానం అనేది మహత్కార్యం ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్ కార్యంలో మీరు పాలు పంచుకోండి నేత్రదానం చేయండి అందులకు వెలుగునివ్వండి కళ్లను కాటికి పంపకండి అందులకు కానుకగా ఇవ్వండి ఇప్పటి వరకు నాలుగు వందల అరవై ఒక్క మంది చనిపోయిన తర్వాత వారి నుంచి తొమ్మిది వందల ఇరవై రెండు కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న తొమ్మిది వందల ఇరవై రెండు మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు నేత్రదానం చేయదలసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా వెంటనే సంప్రదించండి ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూలూరుపేట తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ మీరు వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు మన్యముద్దు చంద్రబాబు ఫోన్ నంబర్ ఎనిమిది ఒకటి రెండు ఒకటి ఐదు రెండు ఏడు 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 మూడు మన్నెమాల శ్రీనివాసులు ఫోన్ నంబర్ ఎనిమిది ఏడు ఒకటి రెండు రెండు మూడు ఏడు తొమ్మిది ఎనిమిది ఎనిమిది జనార్దన్ రెడ్డి ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఒకటి మూడు ఒకటి రెండు మూడు మూడు కర్లపూడి నరేష్ ఫోన్ నంబర్ తొమ్మిది సున్నా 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 ఆరు ఏడు సున్నా మూడు ఎనిమిది ఎనిమిది పర్వతరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఫోన్ నంబర్ ఎనిమిది ఏడు ఐదు నాలుగు నాలుగు తొమ్మిది ఏడు సున్నా తొమ్మిది ఏడు